హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కుక్కనైతే రెస్క్యూ చేయించాను. ఈ కుక్క కోసం హైదరాబాద్ నుంచి నాకు ఒక అన్న అయితే కాల్ చేశాడు. నేను అడ్రస్ చెప్తే ఈ లొకేషన్ కి వచ్చారు. నేను ఆ కుక్కను చూపించాను. ఆ కుక్కని రెండు మూడు రోజులు అబ్జర్వేషన్ లో ఉంచి నాలుగో రోజు స్క్వాడ్ ని పిలిపించారు. స్క్వాడ్ వచ్చింది. లైవ్ లొకేషన్ కి వస్తారా భయ్యా అని నాకు కాల్ చేశారు. కానీ నేను హాస్పిటల్లో ఉన్నాను భయ్యా, మా వైఫ్ కి చెకప్ ఉంది, కొంచెం టైం పట్టొచ్చు అని చెప్పాను. ఆ కుక్కను పట్టుకోవడానికి అయితే చాలా కష్టపడ్డారంట. స్టార్ట్ చేసిన చాలా సేపటి తర్వాత అదైతే దొరికింది. దానికి ఫుడ్ బెడ్ దొరికిందని ఒకవైపు ఆనందంగా ఉన్నా, ఇంకెప్పటికీ దాన్ని చూడలేమని కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది. ఇన్ని రోజులు అది ఆకలి కోసం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు. నాకైతే అన్నం తినేటప్పుడు కూడా పాపం అదే గుర్తుకొచ్చేది. ఇప్పటి నుంచి ఆ అన్న వాళ్ళు దాన్ని చాలా బాగా చూసుకుంటారు అనుకుంటున్నాను. నేను ఆ కుక్క గురించి తెలుసుకుందామని ఆ అన్న వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు తీసుకురాగానే దాన్ని హాస్పిటల్లో చేర్పించాం బ్రదర్, నిన్ననే డిశ్చార్జ్ కూడా చేశామని చెప్పారు. ఆ అన్న వాళ్ళ కేరింగ్ చూసి అయితే నాకు చాలా సంతోషం అనిపించింది. నేను రెస్క్యూ చేసినప్పుడు ఆ లొకేషన్ లో లేను కాబట్టి ఆ అన్న వాళ్ళకి కాల్ చేసి ఈ వీడియో సెండ్ చేయించుకొని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అది ఇప్పుడు అక్కడ ఎంత హ్యాపీగా ఉందనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఉంది, వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్.